అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ ఇరవై మూడవ భాగం. రుద్ర ఇంటి నుండి లక్ష్మి తిరిగొస్తూ ఉండగా తన్ని కారులో ఎవరో కిడ్నాప్ చేశారు. లక్ష్మి స్పృహలోకి వచ్చేసరికి చుట్టూ అంతా చీకటిగా ఉంది. తాను కుర్చీలో కూర్చునుంది. లేవటానికి ప్రయత్నించింది. కానీ తన చేతులు కుర్చీకి కట్టేసున్నాయి. ఎవరు? ఎవరైనా ఉన్నారా? నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందెవరు? ఆ చీకట్లో చూస్తూనే అరిచింది Lakshmi. Hello my sweetheart, లెగిసావా? లక్ష్మికి ఆ గొంతు వినపడగానే ఎక్కడో విన్నట్టు అనిపించింది. ఇంకా గుర్తుపట్టలేదా? అతను పళ్ళంతా బయటికి కనిపించేలా నవ్వుతూ చేతిలో లైట్ పట్టుకొని లక్ష్మి ముందుకొచ్చి నిలబడ్డాడు. నువ్వా? మళ్ళీ వచ్చావా? ఏం కావాలి నీకు? లక్ష్మి ఆశ్చర్యంగా అడిగింది. ఇంట్లో ఉన్న రుద్రాకి తన ఫోన్ రింగ్ అవటంతో కాల్ పికప్ చేశాడు. చార్లెట్ కాల్ చేసింది. సార్, లక్ష్మి మీ దగ్గరికే వచ్చింది. చాలాసేపు అయింది. తన కోసం ఉదయం నుండి చూస్తున్నాను. నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, ప్లీజ్ ఇప్పటికైనా పంపిస్తారా? అదేంటి, తనింకా ఇంటికి చేరుకోలేదా? బయలుదేరి అరగంట అవుతుంది. రుద్ర అనుమానంగా అడిగాడు. లేదే, లక్ష్మి కోసం ఎదురు చూస్తూ నేను తనింటి దగ్గరే ఉన్నాను. కాల్ కూడా చేశాను, not reachable అని వస్తుంది. అందుకే మీకు కాల్ చేయాల్సి వచ్చింది. చార్లెట్ కంగారుగా చెప్పటంతో ఏదో జరుగుంటుందని రుద్రాకి అనుమానం వచ్చింది. నేను బయటికెళ్ళి చెక్ చేస్తాను, తను చేరుకోగానే ఫోన్ చెయ్యి. రుద్ర చెప్పి కాల్ కట్ చేసి వెంటనే బయటకొచ్చాడు. అంతా చీకటిగా ఉంది. వెంటనే స్టీఫెన్కి ఫోన్ చేశాడు. స్టీఫెన్ నిద్రమత్తులో ఉన్నాడు. లక్ష్మి కనిపించటం లేదు, త్వరగా రా, రుద్ర గట్టిగా అరిచాడు. స్టీఫెన్కి వెంటనే నిద్రమత్తు వదిలిపోయింది. కొన్ని నిమిషాల్లోనే వచ్చేశాడు. మన సెక్యూరిటీ గార్డ్ని ఒకసారి పిలు, నేను సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తాను. రుద్ర కంగారుగా చెప్తూ లక్ష్మి ఫోన్కి కాల్ చేయటానికి ప్రయత్నించాడు. అది కలవలేదు. స్టీఫెన్ లక్ష్మి ఫోన్ని ట్రాక్ చేసి అదున్న దగ్గరికి వెళ్ళాడు. అది బస్టాండ్కి దగ్గరలో పక్కనే ఉన్న పొదల్లో పడిపోయింది. తన హ్యాండ్ బ్యాగ్ కూడా అక్కడే ఉంది. అదంతా చూసిన రుద్రాకి గుండె వేగం పెరిగిపోయింది. గతంలోలా తన జీవితం మళ్ళీ చీకట్లోకి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. బస్టాప్ దగ్గరున్న సీసీ ఫుటేజ్ని చెక్ చేశాడు రుద్ర. అందులో లక్ష్మిని బలవంతంగా కార్లో కూర్చోపెట్టినట్టు కనిపించింది. కార్ నెంబర్ని ట్రాక్ చేశారు. సారీ సార్, అది ఫేక్ నెంబర్. అసలు ఎవరు చేశారు? ఎందుకు? ఒక్కదాన్ని ఒంటరిగా పంపించాను, అది నా తప్పే. స్టీఫెన్, ఏదో ఒక ఆధారం దొరుకుతుంది చూడు. రుద్ర అంటూనే బస్టాప్కి తిరిగొచ్చాడు. స్టీఫెన్, ఆ హ్యాండ్ బ్యాగ్లో ఒకటే మొబైల్ ఉందా? రుద్రకి ఒక్కసారిగా తనిచ్చిన ఫోన్ విషయం గుర్తొచ్చింది. అవును సార్, ఒకటే ఉంది.
అయితే ఈ నెంబర్ని ట్రాక్ చేసి చూడు. రుద్ర మరో నెంబర్ ఇచ్చాడు. స్టీఫెన్ ఆ నెంబర్ తీసుకుని ల్యాప్టాప్లో చూశాడు. ఎస్ సార్, దొరికింది. రెడ్ రింగ్ ఇండస్ట్రియల్లో ఉంది. కానీ కానీ అది మూడు నెలలుగా మూసేసుంది. స్టీఫెన్ మాట వింటూనే నేను అక్కడికి వెళ్తాను, నువ్వు స్టేషన్కి వెళ్ళి పోలీసుల్ని తీసుకునిరా. రుద్ర ఒక ఉదుట్న కారులో కూర్చుని వేగంగా ఆ అడ్రస్ వైపు కారు తిప్పాడు. లక్ష్మి తనకి ఎదురుగా ఉన్న అతన్ని చూస్తూ, ఇదంతా ఎందుకు చేశావు? నీకేం కావాలి? నీకు డబ్బు కావాలంటే ఇచ్చేస్తాను లక్ష్మి అంటూ ఉంటే అతను లక్ష్మికి దగ్గరగా వచ్చాడు. నీ నుండి వచ్చే వాసన్ని ఇంకా మర్చిపోలేదు, కానీ నువ్వు నన్ను మర్చిపోయావు. లక్ష్మి మొహానికి దగ్గరగా వచ్చి తన ఒంటి వాసన్ని పీలుస్తూ అన్నాడు. నేను ఇక్కడికొచ్చాక మొదటిసారి కలిసింది నిన్నే, ఎలా మర్చిపోతాను? లక్ష్మి అనటంతో అతను గట్టిగా నవ్వాడు. అదే టాక్సీ డ్రైవర్ లక్ష్మి మొదటిసారి లండన్కి వచ్చినప్పుడు తన వెంట పడ్డ టాక్సీ డ్రైవర్. ఎందుకిదంతా, నీకేం కావాలి? లక్ష్మి కోపంగా అడిగింది. ఇలాంటి నిమిషం కోసం ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా? నాకు నీ ఒంటితో పనిలేదు, నీతో పాటు ఉన్నాడే వాడు, వాడు నాశనం కావాలి. మొదటి మాటకి లక్ష్మి మనసు స్థిమితపడింది. కానీ రుద్ర నాశనం అవ్వాలని కోరుకుంటున్నాడు. ఎందుకు? అతని వైపు చిరాగ్గా అర్థం కానట్టు చూసింది. నాకు తెలీదా, నువ్వు వాడి కారెక్కాక వాడు నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. అది కోపంతో కొట్టినట్టు లేదు, పగతో కొట్టినట్టు ఉంది. రెండు సంవత్సరాలు కోమాలో ఉన్నాను. ఇదంతా వాడి వల్లే. స్పృహలోకొచ్చేసరికి నా జాబ్ పోయింది. నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. జాబ్ లేదు, డ్రగ్స్ లేవు, నా భార్య లేదు. నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాడిని ఎలాగైనా నాశనం చెయ్యాలి అనుకున్నాను. అతను లక్ష్మి వైపు కోపంగా చూస్తూ అన్నాడు. ఇదంతా అతని వల్ల కాదు, గతంలో నువ్వు చేసిన తప్పుల వల్ల. లక్ష్మి అనటంతో అతను చెంప మీద గట్టిగా కొట్టాడు. నేను చెప్పింది మాత్రమే విను, ఎక్కువగా మాట్లాడకు. వాడి నాశనం కోసమే ఎదురు చూస్తున్నాను. అతన్ని నీడలా ప్రతిరోజు వెంటాడాను. ఒక మనిషిని డబ్బు పరంగానో శారీరకంగానో నాశనం చేయాల్సిన అవసరం లేదు, మానసికంగా కూడా చంపేయొచ్చు. అదే చేద్దామనుకున్నాను. కానీ మొదట్లో ఎప్పుడూ పని మీదే ఉన్నాడు. అతని వీక్నెస్ దొరకలేదు. కొన్ని రోజుల తర్వాత మీ ఇద్దరు దగ్గరయ్యారు. నిన్ను చంపేస్తే అతను కృంగిపోతాడు. నీ మీద ప్రేమను ఒప్పుకుంటాడని ఎదురు చూశాను. ఆ రోజు ఒకవేళ ఒప్పుకుంటే మీ ఆఫీస్ టెర్రస్ మీదే నిన్ను చంపేద్దాం అనుకున్నాను. బుల్లెట్ నీ తలకి గురి కూడా పెట్టాను. కానీ అతను ఒప్పుకోలేదు.
ఆ తర్వాత మూడు నెలలు నీ వెంటే ఉండేలా బాడీగార్డ్స్ని పెట్టాడు. నీకే తెలియకుండా వాళ్ళు నిన్ను వెంబడించేవాళ్ళు. కానీ అతని ప్రేమని నువ్వు ఒప్పుకోలేదు. ఇప్పుడు అలాంటి అవకాశమే లేదు. నిన్ను చంపేస్తే వాడి జీవితం మొత్తం ఏడుస్తూనే ఉంటాడు. అతను చెప్పేదంతా వింటుంటే లక్ష్మికి ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ప్రతి నిమిషం నీడలా వెంటాడుతూనే ఉన్నావా? లక్ష్మి ఆశ్చర్యంగా అంది. అతను తన పాకెట్లో నుండి కత్తిని తీసి లక్ష్మి దగ్గరకు వస్తూ, ఇదంతా మొదలయ్యింది నీ వల్లే. నిన్ను ఒక్కసారిగా చంపను. అతను నిన్ను వెతుక్కుంటూ ఎలాగైనా వస్తాడు. వచ్చి చూసేసరికి ఇక్కడ నీ శవం కనపడుతుంది. అప్పుడు అతని మొహంలో బాధని చూడాలి, కన్నీళ్లు చూడాలి, నువ్వెలా చచ్చావో దాన్ని కూడా చూడాలి అంటూ అతని మొబైల్ తీసి వీడియో కెమెరా ఆన్ చేశాడు. లక్ష్మి ఊహించేలోపే తన తొడలో కత్తిని దించేశాడు. నొప్పిని తట్టుకోలేక గట్టిగా అరిచింది. రుద్ర ఆ ఇండస్ట్రీకి చేరుకునేసరికి ఐదంతస్తులుగా ఉంది. ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. ఆవేశంగా పరిగెడుతూ ప్రతి ఫ్లోర్ని చూస్తూ వెళ్తున్నాడు. అప్పుడే గట్టిగా లక్ష్మి అరిచినట్టు శబ్దం వినపడింది. వెంటనే అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళాడు. తలుపుని తోయడానికి ప్రయత్నించాడు. అది రాలేదు. ఒక్క ఉదుట్లో బలంగా తలుపుని కాలుతో తన్ని లోపలికొచ్చాడు. అతని చేతిలో కత్తుంది. లక్ష్మి తొడ నుండి రక్తం కారుతూనే ఉంది. బాగా అలసిపోయింది. కనురెప్పలు వాలిపోతున్నాయి. మొహమంతా చెమటలు పట్టి తల వెంట్రుకల మీద నుండి కూడా ఒక్కో చుక్క కారుతూ ఉంది. రుద్ర ఆవేశంగా తనతో తీసుకొచ్చిన గన్ని తీసి అతని వైపు గురిపెట్టాడు. అతను లక్ష్మి మెడ కింద కత్తిని పెట్టాడు. తన్నేమి చెయ్యొద్దు, నీకేం కావాలో చెప్పు, అంతా ఇచ్చేస్తాను. చేతిలో ఉన్న గన్ని దించకుండానే అన్నాడు రుద్ర. ముందు ఆ గన్ని కింద పెట్టు, అతను పొగరుగా చూస్తూ అన్నాడు. రుద్ర నెమ్మదిగా ఆ గన్ని కింద పెట్టి కాలితో చిన్నగా ముందుకు తోశాడు. అతను ఆ గన్ని అందుకోవటానికి ముందుకొచ్చాడు. స్టీఫెన్, వద్దు, షూట్ చేయొద్దు. రుద్ర పక్కకి చూస్తూ గట్టిగా అరవటంతో అతను కూడా పక్కకి తిరిగాడు. అదే అదనుగా తీసుకొని గన్ని అందుకొని టాక్సీ డ్రైవర్ని వెనక నుండి గట్టిగా పట్టుకొని అతని నుదుటి మీద గన్తో గురిపెట్టాడు. అతను రుద్ర చేతికి చిక్కాక గన్ పాకెట్లో పెట్టి కోపంగా అతని మొహం మీద కొడుతూనే ఉన్నాడు రుద్ర. అప్పుడే స్టీఫెన్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. రుద్ర ఆగలేదు, కొడుతూనే ఉన్నాడు. సార్, అతన్ని ఇంకా కొడితే చచ్చిపోతాడు, స్టీఫెన్ అంటూ కోపంగా ఉన్న రుద్రాని గట్టిగా పట్టుకున్నాడు. వెనకాలే పోలీసులొచ్చి టాక్సీ డ్రైవర్ని అందుకున్నారు. కత్తిఘాటికి గాయపడ్డ లక్ష్మి స్పృహ తప్పింది. స్టీఫెన్ చెప్పటంతో రుద్ర టాక్సీ డ్రైవర్ మీద కోపాన్ని వదిలేసి వెంటనే లక్ష్మి దగ్గరికి పరిగెత్తుకునొచ్చాడు.
చెంపల మీద తడుతూ లక్ష్మిని కంగారుగా లేపాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన లక్ష్మికి ఎదురుగా రుద్ర కనిపించేసరికి తన మనసు స్థిమితపడింది. స్టీఫెన్ రుద్ర లక్ష్మిని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. లక్ష్మి గాయానికి సర్జరీ జరిగింది. ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ స్పృహలోకొచ్చింది. ఎదురుగా రుద్ర ఉన్నాడు. తనకి లోకంలో ఏమీ లేనట్టు, జీవితంతో పని లేనట్టు దిగాలుగా కూర్చొనున్నాడు. మిస్టర్ డిమోన్, ఎన్ని రోజులైంది? లక్ష్మి గొంతు విని రుద్ర కంగారుగా తలెత్తి చూశాడు. లక్ష్మి దగ్గరికి పరిగెత్తుకునొచ్చాడు. ఎలా ఉంది లక్కీ? నొప్పిగా ఉందా? బాధగా ఉందా? ఎన్ని రోజులైంది? లక్ష్మి మళ్ళీ అడిగింది. అది ఇరవై ఆరు గంటలు. మిస్టర్ డిమోన్, నా కాలు బాధ కంటే మీ మొహం చూస్తుంటేనే బాధగా ఉంది. చాలా రోజుల నుండి హాస్పిటల్లోనే ఉన్నట్టుంది. నేనా పేషెంట్ని, మీరా? లక్ష్మికి నవ్వాలనుంది. తన కాలు భారంగా నొప్పిగా అనిపించేసరికి అటువైపు చూసింది. ఇంకా ఎన్ని రోజులుండాలి ఈ హాస్పిటల్లోనే? డిమోన్, నేను అక్కడున్నానని మీకెలా తెలిసింది? లక్ష్మి అడిగింది. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకొని ప్రేమగా ముద్దిచ్చాడు రుద్ర. నీ ఫోన్ బస్ స్టాప్ దగ్గరే పడిపోయింది. నేనిచ్చిన కొత్త ఫోన్ నెంబర్కి ట్రై చేశాను, ట్రాక్ దొరికింది రుద్ర చెప్పాడు. అది నా ప్యాంటు పాకెట్లో పెట్టుకోవటం మంచిదైంది. వెళ్ళేటప్పుడు ఆన్ చేశాను. గాడ్ గ్రేస్, వాడు నన్నేమీ చెక్ చేయలేదు. లక్ష్మి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.